హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది గుమ్మడికాయ పొడి అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇది టమాటా పొడి అండి. ఇలా పౌడర్ చేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఇలా పౌడర్ చేసుకుని ప్రిపేర్ చేసుకుని ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అన్నంలోకి, టిఫిన్స్లోకి, ఏ టిఫిన్స్కైనా చాలా బాగుంటుంది. ఇది టమాటా పొడి అండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇలా రెండు పొడులు చేసి స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో మనం చూద్దాం. చూసారా ఎంత బాగుందో. ముందుగా ముందుగా కొద్దిగా చింతపండు తీసుకోవాలండి. చాలా తక్కువ తీసుకోవాలి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోవాలి. అందులో తీసుకుని ఇప్పుడు బూడిద గుమ్మడికాయ ముక్కలు నేను హాఫ్ చెక్క తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. తొక్కతోనే ఇలా కట్ చేసుకుని ఎండలో ఎండబెట్టుకోవాలి. నాకు వారం పట్టిందండి ఇలా ఎండడానికి. ఇవి హెల్త్కి చాలా మంచిది. ఇలా మామూలుగా కట్ చేసుకుని పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఒక ఎల్లుల్లిపాయ, కారం తగ్గట్టు ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు, నువ్వులండి. ఇదే ప్రాసెస్ టమాటా పౌడర్కి కూడా, అంటే చింతపండు నువ్వులు వేయనండి. ఇదే ప్రా ఇవన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని బూడిద గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేసుకుని లోటు ఫ్లేమ్లోనే మాత్రమే ఇవి ఫ్రై చేసుకోవాలండి. త్వరగా మాడిపోతే అందుకని దగ్గరుండి వేపుకోవాలి. స్లోగా వేపుకుని ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు కమ్మటి వాసన వస్తుందండి. అలాంటప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకుని ఇవి కూడా లోటు ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత గుమ్మడికాయ ముక్కల్లో ఇవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను వేసుకుని ఇవి మొత్తం కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తడి ఉంటే తడి లేకుండా ఉండటానికి కోసం చింతపండు కూడా వేసి ఫ్రై చేస్తున్నానండి. లాస్ట్లో వేసుకోవాలి చింతపండు, ఏమన్నా తడి ఉంటే పోతుంది.
ఇప్పుడు ఒక స్పూను నువ్వులు వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. బాగా దింపే స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసుకోవాలండి, నువ్వులు త్వరగా మాడిపోతాయి, అందుకని లాస్ట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దింపే ముందు ఉప్పు వేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవడమే. ఇప్పుడు టమాటా పౌడర్ కోసం ముందుగా హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కారం తగ్గట్టు ఎండుమిర్చి వేసుకుని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. లోటు ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. దగ్గరుండి ఫ్రై చేసుకుంటూ ఉంటే మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇవి టమాటా ముక్కలండి. నేను అరకిలో టమాటా ఇలా అరకిలో టమాటాలు తీసుకుని సన్నగా కట్ చేసుకుని ఎండలో ఎండబెట్టుకున్నాను. ఇవి కూడా వారం పట్టిందండి. చూసారా ఎన్ని అవ్వాయో. అరకిలో టమాటాలు తీసుకుంటే వన్ బై టూ కప్పు అవ్వాయండి. ఇవి వారం పట్టింది ఇలా ఎండడానికి. ఇలా ఈ కప్పు తీసుకుని ఇవి ఇప్పుడు వేసేసుకోవాలి. ఇందులో ఎన్ని అవ్వాయో చూసారా, అరకిలో టమాటాలు. ఇవి కూడా వేసుకుని లోటు ఫ్లేమ్లో వేపుకోవాలండి. చాలా ఈజీ అండి. ఇలా చేసుకోవడం వల్ల చాలా మంచిది. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో చింతపండు అయితే వేయట్లేదండి నేను, మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. చింతపండు వేయకపోయినా కూడా చాలా బాగుంది పొడి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకుని తడి ఏమన్నా ఉంటే ఉప్పులో పోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకుని రెండు కూడా చల్లారబెట్టుకోవాలి.
ఇప్పుడు టమాటా పౌడర్లో వేసుకున్నాం కదండి వెల్లుల్లిపాయలు, అలాగే గుమ్మడికాయ పొడిలో కూడా కొద్దిగా వేసుకోవాలి. వేసుకుని చల్లారబెట్టుకున్న తర్వాత ముందుగా
టమాటా పౌడరు వేసుకుంటున్నానండి. టమాటా ముక్కలు వేసుకుని ఇలా పౌడర్ పట్టుకోవాలి. ఇలా బరక బరకగా పట్టుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా పట్టుకున్న తర్వాత ఒక ప్లే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఇప్పుడు తీసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి గుమ్మడికాయ ముక్కలు కూడా వేసి ఇవి కూడా బరక బరకగా పౌడర్ పట్టుకోవాలండి. చూసారా, ఈ విధంగా పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఈ విధంగా కూడా స్టోర్ చేసుకోవచ్చండి. అలా స్టోర్ చేసుకోవటం ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా పోపు పెట్టుకుని కూడా స్టోర్ చేసుకోవచ్చు. అలాగే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కొంచెం జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసి అలాగే రెండు ఎల్లుల్లిపాయలు, నాలుగు రెమ్మల ఎల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, చిటికెడు ఇంగువ, రెండు ఎండుమిర్చి కూడా వేసి ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో గుమ్మడికాయ పొడి వేసి పోపు మొత్తం కలిసేంత వరకు కలపాలండి. ఎక్కువ ఫ్రై అవసరం లేదు, పోపు కలిసిపోయేంత వరకు కలిపితే చాలండి. ఇలా తీసి పోపు కలిపిపోయిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి నెయ్యి వేసుకుని ఒక స్పూను జీలకర్ర, ఆవాలు, నాలుగు ఎల్లుల్లి రెమ్మలు, కరివేపాకు, చిటికెడు ఇంగువ, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసి ఇది కూడా టమాటా పొడి కూడా వేసి ఇవి పోపు మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా రెండు పొళ్ళు చేసుకున్న తర్వాత ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా మంచిదండి. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.